తెలుగుదేశం ప్రభుత్వం గెలిచిన తర్వాత ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి డివిజన్ల వారీగా, మండలాల వారీగా, గ్రామాల వారీగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి వాళ్ళ ఎమ్మెల్యేలందరం కూడా ప్రజల వద్దకే వెళ్తూ ఉన్నాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ డివిజన్స్లో కానీ ఈ సెంట్రల్ నియోజకవర్గంలో కానీ నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు, ముఖ్యంగా స్ట్రీట్ లైట్లు కానీ, దోమలు కానీ, లైట్లు కానీ, అలాగే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్నింటిని కూడా రివ్యూ చేసేవాళ్ళం. సంబంధిత అధికారులు కూడా వచ్చేవాళ్ళు. ఆ అధికారులకి అప్పటికప్పుడే ఆదేశాలు ఇచ్చి ఆ సమస్యలు పరిష్కరించేవాళ్ళం. గత ఐదు సంవత్సరాల్లో ఆ విధానం మొత్తం పోయింది. ఏ రోజు కూడా ఎమ్మెల్యే ప్రజల్లోకి రాలా, ఏ రోజు ఎమ్మెల్యే డివిజన్లో తిరగలా. దాని పర్యవసానం ఏంటో వైసీపీ చూసింది, దానికి ఏ విధంగా ప్రజలు జవాబు చెప్పారు చూశారు. ఇవాళ అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినా అది మేము గెలుపుగా భావించట్లా, మా బాధ్యతగా భావిస్తా ఉన్నాం. అందుకనే ప్రజల వద్దకు నిత్యం వెళ్తూ ఉన్నాం, ప్రజల్లో తిరుగుతూ ఉన్నాం, వాళ్ళ సమస్యల మీద అధికారుల దృష్టికి తీసుకొస్తూ ఉన్నాం. ఆ సమస్యల పరిష్కారానికి నిత్యం కూడా అధికారులకు ఆదేశాలు ఇస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ సెంట్రల్ నియోజకవర్గంలో అరవై మూడో డివిజన్లో డివిజన్ మొత్తం కూడా తిరగటం జరిగింది. అనేక మంది అసోసియేషన్ల వారు, ఉడా కాలనీ నుంచి ప్రజలు, కమ్యూనిటీ హాల్సు, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్సు, పార్కులు, ఎక్కడ సమస్యలు అక్కడ ఉన్నాయో చూపించడం జరిగింది. ఆ సమస్యలన్నింటికి పరిష్కారానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయమని చెప్పాం. ఆ ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయనాక శాంక్షన్ చేపిస్తాం. ఒకే నిధుల కొరత కూడా ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. మొత్తం ఒక్క రూపాయి లేకుండా అన్ని వ్యవస్థల్ని నట్టేట ముంచేసి వైసీపీ వెళ్ళిపోయింది. మున్సిపల్ వ్యవస్థ, మండల వ్యవస్థ, గ్రామ వ్యవస్థ, రాష్ట్ర వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతిన్నాయి. మళ్ళా వీటిని పునర్నిర్మించడానికే, ఆర్థికంగా అన్ని రకాలుగా తోడ్పాటు ఇవ్వడానికే ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. ఇవాళ కూడా ఢిల్లీలో ఉండి మార్నింగ్ వచ్చారు. నేనంతా కేంద్ర సహకారంతో ఖచ్చితంగా ఆర్థికంగా ఆర్థిక పరిస్థితులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుస్తాయి మెరుగుపడతాయి. మున్సిపాలిటీలు కూడా బ్రహ్మాండం చేస్తాం. ఇప్పటికే ఇచ్చిన హామీలో ఒక భాగంగా చెత్త పన్నుని రద్దు చేశాం. చెత్త పన్ను ఎవరు కట్టాల్సిన అవసరం లేకుండా చేశాం. స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజలకి మరింత చేరువవుతాం.